హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. పిల్లరా, రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి. వారు కూడా దేవుని విశ్వాసం కలిగి బ్రతకడానికి మనం కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. మత్తయి సువార్తలో 8వ అధ్యాయం 13వ వచనంలో యేసే అంటున్నాడు కదా, యేసు నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని చెప్పాను. The Gospel according to Matthew 8:13. Jesus said, "Go, let it be done as you believed it would." దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, విశ్వాసము అద్భుతమైన కార్యం చేస్తుందన్న సత్యం మనందరికీ తెలుసు. ఇక్కడ మనం ఖచ్చితంగా చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని కూడా ప్రభు చెబుతూ ఉన్నారండి. ఒక శతాధిపతి ఉన్నారు. ప్రభు కపెర్నహూములోనికి వచ్చినప్పుడు అతడు ఆయన గురించి విని తన దాసుని గురించి వేడుకోవడానికి అక్కడికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. తన దాసుడు పక్షవాయువుతో బాధపడుతూ ఇంట్లో పడి ఉన్నాడు. ప్రభువా, నువ్వు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడు అని చెప్పేసి ప్రభువుని వేడుకోవడానికి వచ్చినట్లుగా ఈ యొక్క పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అన్నారు, నేను వచ్చి స్వస్థపరుస్తాను అంటే అక్కర్లేదు ప్రభువా, నువ్వు మాట మాత్రం సెలవి చాలు అన్నట్టుగా మరి శతాధిపతి మాట్లాడినట్టుగా చూస్తున్నాం. శతాధిపతి అంటే ఎవరు? గొప్ప అధికారి, 100 మంది మీద అధికారి అండి ఆయన. ఆయనకు తెలుసు మాట విలువ. అందుకే ప్రభుతో అంటున్నాడు, ప్రభువుని యేసయ్యను ప్రభువుగా ఆయన స్వీకరించాడు, ప్రభువుగా ఆయన అంగీకరించాడు. కాబట్టి ప్రభువులు ఏదైనా మాట మాట్లాడితే అది తూచా తప్పకుండా జరుగుతుందన్న సంగతి ఈ 100 మంది మీద ఉన్న అధికారికి బాగుగా తెలుసు. కాబట్టి ప్రియులారా, సర్వ సృష్టికర్తగా మరి ఉన్న యేసయ్య మాట మాత్రం సెలవిచ్చినా చాలు, తన దాసుడు బాగుపడిపోతాడని చెప్పి గొప్ప విశ్వాసాన్ని కనబరిచినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే కదా, మనం అనుకుంటాము చాలా సార్లు ఆయన వచ్చి ప్రార్థన చేస్తేనే, వచ్చి ప్రార్థన చేయలేదు ఇలా అనుకుంటా ఉంటాం. దైవజనులు ప్రియులారా, నువ్వు కేవలము కేవలము ప్రభు మాటను జ్ఞాపకం చేసుకుంటే సరిపోతుంది. అంత గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. శతాధిపతి చిన్న మాట ప్రభు మాట్లాడితే చాలనే గొప్ప విశ్వాసంతో వచ్చాడు కాబట్టి అద్భుతమైన మరి దీవెన పొందుకున్నట్లుగా చూస్తున్నాం. తన కోసమేనా దేవుడు అతని గురించి యేసయ్య ఈ యొక్క శతాధిపతిని గూర్చి చెప్పిన సాక్ష్యం మనం 10వ వచనంలో చూస్తే, నేను ఇశ్రాయేలీల్లోనైనా ఇలాంటి వాళ్ళని కనుగొనలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంతటి గొప్ప విశ్వాసాన్ని నేను కనుగోలేదని చెప్పేసి ఆయన చెప్పడం మనం చూస్తున్నాం. ఎంత గొప్ప మాట అండి. ప్రభు చేత ఈ మాట అనిపించుకోవడము, అంత గొప్ప విశ్వాసం మనలో ఉందా లేదా అని చెప్పేసి మనం పరీక్షించుకోవలసడానికి ఇది ఒక మంచి మార్గం అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ఎంత నమ్మకము, ఎంత విశ్వాసము మరి ఇది కలిగి ఉన్నాడో తెలుసా? నువ్వు చెప్పినట్టే నీకు అవునుగాక అని చెప్పి ప్రభు వారిని పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, ఎంతటి గడ్డు సమస్యనైనా నువ్వు ఎదుర్కోవడానికి నీ విశ్వాసమే నీకు సహాయం చేస్తుందన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. సంపూర్ణంగా ప్రభు యందు మనం విశ్వసించాలి. ఎందుకంటే ఆయన సృష్టికర్త, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన దేవుడు మన ప్రభు యేసు ప్రభు వారు. కాబట్టి యేసుని విశ్వసించిన మనం అందరము కూడా ఇంత గొప్ప విశ్వాసంతోనే ప్రభువుని అడిగి పొందుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. నీ విశ్వాసాన్ని బట్టి ఇతరులు బలపడతారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపడే అంత విశ్వాసాన్ని ఈ శతాధిపతి కనపరిచాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, గడ్డు సమస్యలన్నింటికీ సమాధానం నీ గొప్ప విశ్వాసం అవుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు నీ ఎంతటి విశ్వాసాన్ని, ఎలాంటి విశ్వాసాన్ని నీవు కలిగి ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకోనండి. మన విశ్వాసమే మనకి విజయాన్ని కలుగ చేస్తుందండి ప్రియ దేవుని బిడ్డలారా. మరి అక్కడ అతను చేసిన ఆ విశ్వాసాన్ని, కనపరిచిన ఆ విశ్వాసాన్ని బట్టి తక్షణమే తన దాసుడు సంపూర్ణ మరి ఆరోగ్యాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు మాట మాత్రము సెలవిస్తుంది. ఇది మాట మాత్రండి. ఎన్నెన్నో మెడిసిన్ వేసుకుంటాం, కానీ మాట మెడిసిన్ వేసుకుంటే కనుక అద్భుతమైన కార్యాలు నేను నా జీవితాల్లో చూస్తామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించి కృప చూపించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఏదైనా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. 121వ కీర్తన 8వ వచనం ఈ రీతిగా ఉంది: నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. ప్రభు నీకు తోడుగా ఉంటాడు, నీ రాకపోకలను నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను మీరు దర్శించండి ప్రభా. అవును తండ్రి, శతాధిపతి గొప్ప విశ్వాసాన్ని కనబరిచినట్లుగా మేము చూస్తున్నాం. నువ్వు మాట మాత్రమే సెలవిచ్చిన నీ దాసుడు బాగుపడతాడని చెప్పి నాయన తండ్రి తన దాసుని కొరకు వేడుకున్నాడు శతాధిపతి. నాయనానికి వంద. నీ విశ్వాసమే ఇతన్ని స్వస్థపరుస్తుందని చెప్పేసి నాయన ప్రభు చెప్పడం మేము చూస్తూ ఉన్నాం. నిజమే, మా విశ్వాసము, మా యొక్క విశ్వాసము గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే అంతగా ప్రభు మేము నీ యందు నమ్మిక ఉంచగలగడానికి కృప చూపించండి. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీ సహాయం చేత ప్రభు మాకు అపనమ్మకం లేకుండా సహాయం చేయండి. నమ్ముతున్నారు కానీ సంపూర్ణంగా నమ్మలేక ప్రభా, నేను సంపూర్ణంగా నీపై ఆధారపడలేక ఆయన మేలులు పొందుకోలేకపోతున్న బిడ్డలను ధైర్యపరచండి నాయన, స్థిరపరచమని వేడుకుంటున్నాను ఈ సమయంలో ప్రభా. శతాధిపతి గొప్ప అధికారి, అలాంటి అధికారే సర్వ సృష్టికర్త అయిన సర్వాధికారం కలిగిన దేవుని ఎడల బహు విశ్వాసాన్ని కనపరిచాడు ప్రభా. నీ కృపతో మమ్మల్ని స్థిరపరచండి, మీ యొక్క విశ్వాసంలో బలపరచమని ప్రభా. ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి బలపరచమని ప్రభా. నాయన నేను ఎవరెవరు ఏ అవసరతలతో ఈ ఉదయ కాలంలో ఉన్నారో ప్రభా, నాయన ఆయన తండ్రి దినం ఎలా గడుస్తుందో అని చెప్పి వేదన చెందుతున్నారు, ఈ సమస్య ఎలా తీరుతుందని చెప్పి నాయన ఆయన దుఃఖముఖులై ఉన్నారో ప్రభా, సమస్యలన్నింటికీ సమాధానం మీరే, మా విశ్వాసమే. కాబట్టి ప్రియులారా, విశ్వాసంతో నాయన ప్రభా నీ సన్నిధానానికి వచ్చి దీవించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడిగా, సంరక్షకుడు, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.